Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ బూడిద గుమ్మడికాయ halwa అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను రెండు కప్పుల బూడిద గుమ్మడికాయకి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి, టూ is to one రేషియోలో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోని కొంచెం నెయ్యి వేసుకొని నేను బూడిద గుమ్మడికాయని బాగా కూర తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ కూరలో ఉన్న వాటర్ అంతా కూడా నేను సపరేట్ చేసుకున్నానండి. ఒక ఒక వైట్ క్లాత్ తీసుకోవాలి. మనం తీసుకున్న కూరని అందులో వేసుకొని బాగా స్క్వీజ్ చేయాలండి. బాగా పిండుకుంటే వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. దాని మీద ఏదైనా హెవీ వెయిట్ ఉన్న స్టోన్ని పెట్టామనుకోండి, మొత్తం వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఆ వాటర్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ముక్కల కింద కోసుకున్న బూడిద గుమ్మడికాయని కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా ముక్కల కింద ఎందుకు కోసుకున్నాను అంటే halwa అంతా కూడా అంత పేస్ట్లా అనిపించకుండా అక్కడక్కడ ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి నేను ముక్కల కింద కూడా తురుముకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ముక్కల్లో ఉన్న వాటర్తో ఆ కూర కొంచెం ఉడికిపోతుందండి. అలా ఉడికించుకోవడానికి నేను ఏం చేస్తున్నానంటే నేతిలో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నేను మూత పెట్టుకుంటానండి. చూడండి, ఈ ముక్కల్ని ఈ కూరని కూడా బాగా కలిసేలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకోవాలి. మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకొని కాసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మనం మూత తీసుకొని చూసుకోవాలండి, లేదంటే అడుగంతా మాడిపోతుంది. ఇలా చూసుకున్నప్పుడు మొత్తం అంతా కూరని కలుపుకోవాలి. మళ్ళా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కూడా నేతిలో ఫ్రై అయ్యి బాగా కుక్ అయిందా లేదా, పచ్చి వాసన పోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇది halwa అవ్వడానికి చాలా టైం తీసుకుంటుందండి. మ్యాక్సిమం ఒక వన్ అవర్ అయినా పడుతుందండి. నాకు ఇంకా ఈ కూర కొంచెం పచ్చిపచ్చిగా అనిపించింది, అందుకని చెప్పి హాఫ్ గ్లాస్ నేను సపరేట్ చేసుకున్న బూడిద గుమ్మడికాయ వాటర్ని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు బాగా ఈ కలర్, ఈ వాటర్ అంతా కూడా బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళా మూత పెట్టుకొని ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యే వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నేను ఒక వన్ బౌల్ ఆఫ్ షుగర్ని ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మనం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయటం వల్ల పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యి కొంచెం వాటరీగా అయ్యి ఇంకా బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా మొత్తం అంతా కూర కలిసేలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ halwa చాలా టైం తీసుకుంటుంది. చూడండి, ఇక్కడ నేను షుగర్తో మిక్స్ చేసుకున్న ఇలాచీని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మ్యాక్సిమం మనం చాలాసేపు కలుపుతూనే ఉండాలండి, లేదంటే కిందన అడుగంటి మాడిపోతుంది. ఈ halwa టైం తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా షాప్స్లో కూడా ఈ halwa అవైలబిలిటీ ఉండదు. అందుకని చెప్పి మనం శ్రమ తీసుకొని ఖచ్చితంగా చేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చిందండి కుక్ అయిన తర్వాత. మీరు చూస్తారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి halwa అనేది థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఆ బూడిద గుమ్మడికాయ కూర నుండి ఎందుకు వాటర్ సపరేట్ చేయాలి అంటే మనకి అది కుక్ అవడానికి ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుందండి వాటర్ కనుక మనం డ్రైన్ చేయకపోతే. ఇప్పుడు దానివల్ల ఏంటంటే మన గ్యాస్ కన్జంప్షన్ ఇంకా పెరుగుతుంది, ఇది కుక్ అయ్యే టైం కూడా పెరుగుతుంది. అందుకని చెప్పేసి మనం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందే మనం ఈ కూర నుండి వాటర్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం చూడండి ఎంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇలా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా మన పాకం కూడా పైకి ఫ్లోట్ అయ్యేలా రావాలి. ఇలా ఫ్లోట్ అయిన తర్వాత మనం పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. మనకి కావాలంటే గీ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి, అవసరం లేదు అంటే it is an optional. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకో. నేను టూ కప్స్ ఆఫ్ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని అండ్ నెక్స్ట్ కూర తీసుకుంటే నాకు వన్ కప్ ఆఫ్ halwa వచ్చిందండి. ఈ వన్ కప్ ఆఫ్ halwa ని మనం ఇప్పుడు నీట్గా సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి.
చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది ఈ halwa. మీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.